తిరుమల శ్రీవారి ఆలయంలో అభిధ్యేయక జ్యేష్ఠాభిషేకం అత్యంత వేడుకగా జరుగుతోంది. శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలోని కళ్యాణోత్సవ మండపంలో ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఉన్న వజ్ర కవచాలను ఆవాహనం చేసి ముందుగా హోమాధికాలు నిర్వహించారు. తదుపరి వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. తదనంతరం పంచామృత స్నపన తిరుమంజన క్రతువును వైభవోపేతంగా చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద, గోవింద, గోవింద,
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా చివరి రోజున కపిలతీర్థ పుష్కరిణిలో స్వామివారికి చక్రస్నానం నిర్వహించారు. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం పల్లకీలో కొలువుదీర్చి ఆలయ పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. చక్రత్తాళ్వార్తో పాటు స్వామివార్లకు స్నపన తిరుమంజన సేవ నిర్వహించారు. బంగారు తిరుచ్చిపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. తదుపరి వేదమంత్రాల నడుమ నిర్వహించిన చక్రస్నానోత్సవం నేత్రపర్వమైంది. భక్తులు కూడా పుష్కరిణిలో స్నానమాచరించారు.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా.
గోవింద గట్టిగా
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
తిరుపతిలోని అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేసి కల్పవృక్ష వాహనంపై కొలువుదీర్చారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. భక్తులు స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు. మహిళా భక్తుల కోలాటము, కేరళ వాయిద్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద,
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
తిరుపతిలోని తాతయ్యగుంట గంగమ్మ అమ్మవారికి విశేష పూజలు జరిగాయి. జాతరోత్సవాలు ముగిసిన నేపథ్యంలో నాలుగో మంగళవారం సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల తామర పూలతో నయన మనోహరంగా అలంకరించారు. అర్చకులు అమ్మవారికి హారతులు సమర్పించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు స్వామివారు పెద్దశేష వాహనంపై భక్తులకు అభయ ప్రదానం చేశారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చింది. ప్రత్యేక పూజల అనంతరం వివిధ రకాల పరిమళ పుష్పాలతో విశేషంగా అలంకరించిన సింహవాహనంపై అర్చకులు అమ్మవారిని కొలువుదీర్చి నిర్వహించిన గ్రామోత్సవం వైభవోపేతంగా కొనసాగింది. మంగళవాయిద్యాల నడుమ వీధుల్లో విహరిస్తున్న అమ్మవారికి భక్తులు కర్పూర హారతులతో స్వాగతం పలికి కొబ్బరికాయలు నివేదించారు.
ఆషాఢమాస బోనాల ఉత్సవాలపై మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల వికాస కేంద్రంలో జరిగిన ఈ సమీక్షలో హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ సహా పలు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. బోనాలను విజయవంతంగా నిర్వహించేందుకు మంత్రులు అధికారులకు దిశానిర్దేశం చేశారు. 28 ఆలయాల్లో వైభవంగా నిర్వహించాలని మంత్రి కొండా సురేఖ తెలిపారు. బోనాల ఉత్సవాలకు ఇప్పటికే ప్రభుత్వం 20 కోట్లు కేటాయించినట్టు మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఇంకా కావాలన్నా సర్కార్ సానుకూలంగా ఉందని స్పష్టం చేశారు. వేములవాడలోని బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. ఉదయాన్నే భక్తులు మట్టి పాత్రల్లో నైవేద్యం వండుకుని డప్పు చప్పుళ్లు, శివశక్తుల నృత్యాల మధ్య ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బైండ్ల పూజారులతో పట్నాలు వేసి ఒడిబియ్యం నైవేద్యము సమర్పించారు. పాడి పంటలు, పిల్లాపాపలను దీవించాలని అమ్మవారిని వేడుకున్నారు. హైదరాబాద్ బల్కంపేటలోని ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే ఆలయంలో పండితులు వేదమంత్రాలతో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారిని ఆపిల్ పళ్లతో పాటు వివిధ రకాల పూలతో అలంకరించారు. మంగళవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక ఆలయ 19వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున శ్రీ జగద్గురు శంకరాచార్యులు, శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య సంస్థానాధీశ్వరులు శ్రీ విద్యారణ్య భారతీ స్వామీజీ సమక్షంలో పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పంచామృతాలు, 56 రకాల పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం అమ్మవారిని విశేషంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. దీంతో పాటు ఆలయంలో కొలువుదీరిన శివుడు, శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ స్వామివార్ల మూలమూర్తులను అభిషేకించారు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రావూరిపేట కనక నాగవరపమ్మ ఆలయంలో సిడిమాను మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా ప్రకాశము, గుంటూరు జిల్లాల నుంచి భారీగా ఆలయానికి తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని పొంగళ్లు సమర్పించారు. ఇది ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.